కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో, శక్తి మీరగా నృత్యము సేయుట సారసాక్ష నాకెన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో, శక్తి మీరగా నృత్యము సేయుట సారసాక్ష నాకెన్నటికో. పువ్వులతో మీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో, నైవేద్యం విడి పరమ భక్తిని ఆరగించుటలు ఎన్నటికో. పువ్వులతో మీ పాదంబులకును పూజలు చేసేదెన్నటికో, నైవేద్యం విడి పరమ భక్తిని ఆరగించుటలు ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. పాహి పాహియని పరమ పురుషమీ పాదంబుల బడుటెన్నటికో, దేహి దేహియని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. పాహి పాహియని పరమ పురుషమీ పాదంబుల బడుటెన్నటికో, దేహి దేహియని నీ కృప కొరకై దేవురులాడేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో, భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. రామదాసులను బ్రోచినట్లు సంరక్షణ చేసేదెన్నటికో, భామామణి జానకితో వచ్చి బాసలు చేసేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. దాసదాసుడగు నరసదాసును దాపుగా చేరేదెన్నటికో, భాసమానసోల్లాసరమణ వందనము గొనుటెన్నటికో. దాసదాసుడగు నరసదాసును దాపుగా చేరేదెన్నటికో, భాసమానసోల్లాసరమణ వందనము గొనుటెన్నటికో.
కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షంబును పొందుట నారాయణ నాకెన్నటికో, నారాయణ నాకెన్నటికో, నారాయణ నాకెన్నటికో.